Hello everyone, welcome back to Andhra home cooking channel. ఈ వ్లాగ్ వచ్చేసేసి సండే రోజు తీసానండి. సండే రోజు మేము చికెన్ తీసుకొచ్చుకున్నాం. మన favourite Andhra style chicken curry అండి. ఇదైతే చాలా చూడ్డానికి కలర్ఫుల్గా యమ్మీ యమ్మీగా అనిపిస్తుంది కదా. విత్ బిర్యానీ రైస్ కూడా చేశాను. మా బాబు అడిగాడు, అందుకే చేశాను. ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసేసి నేనైతే దోశ అండ్ chicken curry అండి. నిజంగా చెప్తున్నా, ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఫేవరెట్ అండి. నాకైతే చపాతీలో తినడం కన్నా ఎక్కువ దోశ చికెన్ తినడం చాలా ఇష్టం. ఎందుకో ఇలా తింటూ ఉంటే చాలా బాగుంటుంది. అండ్ ఒక చిన్న ఆనియన్ కూడా పెట్టుకొని తినండి, చాలా బాగుంటుంది. నేను ఆనియన్స్ అయితే ఎక్కువ తింటాను, పెరుగులో కానీ చపాతీలలో కానీ ఇంకా రైస్లో కూడా కట్ చేసుకొని తింటాను. ఎందుకో ఆనియన్ తింటే చాలా బాగుంటుంది, మధ్యలో ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. నాకైతే చాలా నచ్చుతుంది. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్లో తినడం ఇష్టం కింద కామెంట్ చేయండి. చిన్నప్పుడు అయితే మేము ఎక్కువగా దోశలు అండ్ చికెన్ బాగా తినేవాళ్ళం. అంటే చికెన్ అప్పుడు చిన్నప్పుడు అయితే నేను చికెన్ ఎక్కువ తినేదాన్ని కాదు, కానీ చికెన్లో ఉన్న గ్రేవీ వేసుకొని చపాతీలో ఇలా దోశలలో బాగా తినేవాళ్ళం. ఎక్కువ ఇట్లా దోశ మెత్తగా ఉంటుంది, ఆ గ్రేవీలో పెట్టంగానే మంచిగా నోట్లో పెట్టుకున్నాగానే కరిగిపోతుంది. అలా తినడం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇంకా మా బాబుకి మా హస్బెండ్కి అయితే నేను చపాతీలు చేసి ఇచ్చాను. వాళ్ళిద్దరూ ఇది వద్దు అన్నారు, అందుకని నేను చపాతీలు చేసి ఇచ్చేసాను. నేనైతే ఇలా మంచిగా వేసుకొని బాగా ఇష్టంగా తింటానండి. నాకైతే అన్ని టిఫిన్స్లో కల్లా దోశ అంటే చాలా ఇష్టం. నేను తింటుంటే పాపం మా బాబు వీడియో తీస్తున్నానని వచ్చాడు. నేను కూడా వాళ్ళందరికీ చూపిస్తాను మమ్మీ నేను ఎలా తింటానో అన్నాడు. ఒక్కసారి ఇట్లా తినేసి వెళ్ళిపోయాడండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends, keep support me.